అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two fifty nine. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ టూ. ఎక్కడ సుతులెక్కటి సుతులెక్కడి బంధువులు సకులునెక్కడి భృత్యుల్ డొక్క వడిపోవు వేళల జక్కటికిని నెవరు రారు సహజము వేమా. తాత్పర్యము: సతి ఎవరు, సుతులెవరు, బంధువులెవరు, స్నేహితులెవరు, సేవకులెవరు? ఏ ఒక్కరూ ప్రాణము పోవు సమయమున నీ దరికి రారు. ఇది సహజమని గ్రహించుము. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ త్రీ. ఎక్కడి చదువులు బోధలు మక్కువననుభవం లేని మాటలు వినగా పుక్కిటి పురాణములకే జక్కుల సంతోషమిలను సద్గుణ వేమా. తాత్పర్యం: ఏమి చదువులు, ఏమి బోధనలు, అనుభవం లేని మాటలు అన్నీ పుక్కిటి పురాణముల వంటివే. అనుభవమే అన్నిటికీ మూలం, సంతోషమునకు కారణం. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ ఫోర్. ఎక్కుడైన యాశ లినుమడియై ఉండ దిక్కపట్టి నరుడు తిరుగుచుండు కుక్క వంటి యాస కూర్చుండనీయదు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆశ కుక్క వంటిది. కుక్క కాళ్ళరిగిపోవునట్లు అలా అలా తిరుగుతూనే ఉంటుంది. ఆశాజీవి మానవుడు స్థిరముగా ఉండలేడు. కాలు కాలిన పిల్లి వలె తిరుగుతూనే ఉంటాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.